సాయంత్రం 4 అవుతుండగా యూనివర్సిటీకి బయలుదేరాడు శ్రీనాథ్. పుస్తకం ఆ అమ్మాయి తనకివ్వదని తెలుసు. మహా అయితే ఒక గంట చదవనిస్తుంది. తనకైతే కనీసం ఆ పెయింటింగ్ని అక్కడకు పట్టుకెళ్లాలనుంది పోల్చి చూడ్డానికి. కానీ తన అనుమానమే నిజమైతే అది ఒక 17వ శతాబ్దపు నౌక. అందులో గల జెండాలతో అది ఏది అన్నది పోల్చుకోగలడు. ఆ తర్వాత అది ఏ పని మీద సముద్రంలోకి వెళ్ళింది వివరాలు తీయగలడు. అలాంటప్పుడు తన చిత్రం విలువ ఖచ్చితంగా వేలలోకి చేరుతుంది. కానీ తనకో సంశయం పీకుతోంది, నిన్నటి ఆ అమ్మాయి నిజంగా పుస్తకం తెస్తుందా అని. ఆ అమ్మాయి వాలకం చూస్తే అందరినీ ఆట పట్టించే అమ్మాయిలా ఉంది. అలాగే ఆట పట్టించడానికే ఇవాళ పుస్తకం తీసుకొస్తుందేమో అనుకుంటూ నెమ్మదిగా లైబ్రరీ చేరాడు శ్రీనాథ్. వాళ్ళేం ప్రత్యేకమైన ప్రదేశం నిర్ణయించుకోలేదు కాబట్టి ఖచ్చితంగా బయటున్న బెంచెల మీదే కూర్చుని ఉండాలి. అక్కడ లేరంటే రాలేదనే అర్థం అనుకుంటూ ఎందుకైనా మంచిదని లైబ్రరీలోకి వెళ్ళి హ్యుమానిటీస్ అండ్ సైన్సెస్ సెక్షన్లో చూసి లేకపోయేసరికి బయటికి వెళ్ళి నిల్చున్నాడు. ఓ అరగంట ఎదురు చూసిన తర్వాత లోపలికొచ్చి చూసి బయటికి వెళ్ళబోతూ ఉంటే హాయ్ మిస్టర్ శ్రీనాథ్ అంటూ ఎవరో పిలిచారు. ఎక్కడి నుండి పిలిచారో అర్థం చేసుకునేసరికి 2 నిమిషాలు పట్టి తల పైకెత్తి చూసేసరికి ఇందిర తెలుగు సెక్షన్ల మెట్ల మీద నుండి నవ్వుతూ కనిపించింది. హాయ్, ఏంటి ఎంతసేపు అయింది వచ్చి? మీరు ముందొచ్చుంటే సెక్షన్లో చూడొద్దా అంది దగ్గరకొస్తూ. నేను హ్యుమానిటీస్ అండ్ సోషల్ సైన్సెస్లో చూశాను. ఓ, మీకు ఈ లైబ్రరీ సంగతి తెలియదు కదా, అందుకలా చూశారు. మీ తప్పు కాదులేండి, నేను మీకు చెప్పుండాల్సింది. ఆర్కియాలజీ స్టూడెంట్స్ సాధారణంగా తెలుగు సెక్షన్లోనే ఉంటారు, ఎందుకంటే వాళ్ళ పుస్తకాలు అక్కడే దొరుకుతాయి కాబట్టి. సర్లేండి, పుస్తకం చూద్దాం పదండి అంటూ బయటికి నడిచింది. కౌంటర్లో పుస్తకం తీసుకుందే తడువు లాక్కుని చూడాలనున్న శ్రీనాథ్ ఉత్సుకతని అదుపులో పెట్టుకుని నెమ్మదిగా వెంట నడిచాడు. అంతగా అతి ఉత్సుకత ప్రదర్శిస్తే పుస్తకం ఇవ్వడానికి ఏడిపించినా ఏడిపిస్తుంది మహాతల్లి. కూర్చోండి, ఇప్పుడు చెప్పండి, మీరు 10 నిమిషాల్లో చేసేయగల పనేంటో అంటూ తను రాతి బెంచి మీద కూర్చుంది. నేను ఈ పుస్తకం వెనకాతలిచ్చిన జెండాల బొమ్మలతో ఒక జెండాను పోల్చి ఆ జెండా ఎవరు వాడారా అన్నది తెలుసుకోవాలి. కొంపదీసి అది ఏదో దేశం జెండా కాదు కదా, అలాగైతే మీరు మలయాళ మనోరమ చూడాల్సి వస్తుంది అంటూ పుస్తకం తీసి శ్రీనాథ్కిచ్చింది. వెంటనే పేజీలు తొందర తొందరగా తిప్పేసి జెండాల దగ్గరకు వచ్చాడు. నెమ్మదిగా పేజీలు తిప్పుతున్న శ్రీనాథ్ ఒక్కసారి ఆగిపోయాడు. కానీ అందులో త్రిశూలంతో 2 జెండాలున్నాయి. కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యి, లాభం లేదు, అలాంటివే 2 జెండాలున్నాయి అన్నాడు. ఇంతకీ ఎలాంటివి? త్రిశూలంతో ఉన్నవి. ఇంతకీ మీకు ఏ త్రిశూలం కావాలో అర్థం కాలేదు. అదే పొరపాటు. ఇంతకీ మీకు ఏ త్రిశూలం కావాలో అర్థం కాలేదు. అదే పొరపాటు, నేను ఆ పెయింటింగ్ తెచ్చి ఉండాల్సింది. ఇప్పుడు వివరంగా చెప్పండి. ఆ పెయింటింగ్లో ఏముందో చెప్పకపోతే పుస్తకం లాక్కుంటుందేమోననే భయంతో ఆ పెయింటింగ్లో విశాఖనగర బీచ్, విశాలాక్షి నగర సముద్రం మీద తేలుతూ ఒక పడవ మీద 2 జెండాలు.
ఒక జెండా మీద త్రిశూలం, రెండో జెండా మీద ఓం. ఒక పుస్తకంలో పడవల మీద రెండు జెండాలు ఎగరేసే అలవాటు 17వ శతాబ్దంలో ఉందని రాసుంది. అందులో ఒకటి సొంతదారుణ్ణి సూచిస్తే రెండోది అది వెళ్లిన పనిని సూచిస్తుంది. ఆ రెండింటిలో త్రిశూలంలా రెండు జెండాలున్నాయి అంటూ కొంచెం నిరాశ వ్యక్తం చేశాడు శ్రీనాథ్. చూడండి సార్, రీసెర్చిలో అంత తొందరగా డీలా పడిపోకూడదండి. ముందు ఓం అనే జెండా ఉందేమో చూడండి. అది లేకపోతే మనం ఖచ్చితంగా ఒక విషయం తెలుసుకోవచ్చు. కరెక్ట్ కరెక్ట్ అంటూ వెతికి ఓం అని ఉన్న జెండా ఏది ఇందులో లేదు కాబట్టి ఆ త్రిశూలమే స్వంతదారుని సూచిస్తోంది అన్నాడు శ్రీనాథ్. ఓకే, త్రిశూలంతో ఉన్నవి రెండే కదా, ఎవరివో చూడండి. వాళ్ళ గురించి తెలుసుకోవడం వల్ల మనకేమైనా క్లూస్ దొరకచ్చేమో. ఒకటి అప్పన్న అనే అతంది, రెండోది వీర్రాఘవ. వాళ్ల గురించిన వివరాలు ఈ పుస్తకంలో ఇచ్చాడేమో చూద్దాం ముందు అంటూ పుస్తకం లాక్కుని 2 పేజీలు తిప్పేసరికి అపెండిక్స్ దొరికింది. గుడ్ అప్పన్న అంటూ చదవడం ప్రారంభించింది. అప్పన్న 1810 1860 అన్న పేరు చూడగానే గుడ్, రెండు జెండాల అలవాటు 17వ శతాబ్దంలోది అని మీరే అన్నారు కదా, అయితే మీ పడవ అప్పన్నది కాదండి, ఎందుకంటే వీడు 19వ శతాబ్దం వాడు అంది ఇందిర. ఓ వెరీ గుడ్, అలాగైతే ఆ వీర్రాఘవ గురించి కూడా చూడండి, వీడేం రాశాడో. అది చూసే ముందు కనుక్కున్నదాన్ని మరోసారి కన్ఫర్మ్ చేసుకునేందుకు జెండాలు పరిశీలించడం ప్రారంభించింది. ఒక్క నిమిషం చూసి, అందుకే తొందరపడి పనికిరాదన్నారు, ఈ రెండు జెండాలు మీకు ఒకేలా కనిపించాయా అంటూ పేజీని శ్రీనాథ్ వైపు తిప్పింది. మళ్లీ తనకి ఒకేలాగా కనిపించడంతో ఒకసారి కళ్ళు నులుముకుని చూశాడు. నిజమే, తేడా కొట్టొచ్చినట్లుంది. ఒకటి డమరుకంతో ఉంటే ఒకటి ఒక్క త్రిశూలమే ఉంది. అంతేకాదు, ఒకటి తిన్నగా నిలబడుంటే రెండోది ఎవరి మీదో విసిరేసినట్లుగా వాలుగా ఉంది. ఇప్పుడు చెప్పండి, మీ చిత్రంలో త్రిశూలం ఎలా ఉంది? త్రిశూలం మామూలుగానే ఉందండి, కానీ డమరుకం చూసిన గుర్తులేదు. డమరుకం లేకపోతే మనం దీనిని వీర్రాఘవ పడవ అని నిర్ణయించలేం. ఎందుకంటే ఆ గుర్తుతో మరెవరైనా ఆ పడవని కలిగి ఉండొచ్చు. అందువల్ల ముందు ఆ పెయింటింగ్ని నేను చూడాలి. నిజమే, కానీ ఆ పెయింటింగ్ నేను తీసుకురాలేదే. తీసుకురాలేదు అంతే కదా, వైజాగ్లోనే ఉంది కదా. ఆ విశాలాక్షి నగర్లో నా ఇంట్లో ఉంది. గుడ్, పదండి, ఈరోజు దాన్ని ఎంత చూసే నేను ఇంటికి వెళతాను. ఇందిర పుస్తకం పట్టుకుపోతుందేమో, తన రీసెర్చి మధ్యలో ఆగిపోతుంది అనుకున్న శ్రీనాథ్ ఒకసారి సంతోషించాడు. కానీ వెంటనే భయం వేసింది. టైం 7:30 అవుతోంది. ఇంటికి వెళ్లేసరికి యామిని ఉంటుంది. ఈ విషయం అందరికీ తెలియడం తనకిష్టం లేదు. కానీ ఆ రీసెర్చిని వదులుకోవాలని లేదు. ఎలాగైనా ఈవిని రేపు రమ్మని బ్రతిమలాడాలి. టైం 8 అవుతోంది కదండి, రాత్రి అయిపోయింది. ఇప్పుడు ఎందుకులేండి, మీ ఇంట్లో వాళ్ళు మీ గురించి కంగారు పడినా పడతారు. హాహా, నా గురించి మా ఇంట్లో ఎవరూ కంగారు పడరులేండి. వాళ్ళు నాకు ఆడ రౌడీ అని పేరు పెట్టి వదిలేశారు. మా అన్నయ్య ఆలస్యంగా వస్తే మాత్రం కంగారు పడతారు. ఎందుకంటే నోట్లో నాలుక లేని మనిషి, ఎవరైనా ఆడ రౌడీలు ఎత్తుకుపోతారేమోనని. జోక్ అని నవ్వాలో అతిగా వాగనిచ్చినందుకు ఏడవాలో అర్థం కాలేదు శ్రీనాథ్కి.
దాని గురించి కాదు కానండి, ప్లీజ్ రేపు చూద్దాంలేండి అంటున్న శ్రీనాథ్ని మధ్యలో ఆపి, ఇంతకీ మీకు పెళ్ళయిందా లేదా? అయ్యింది. అది సంగతి అర్థమైందిలేండి, మీ ఆవిడ అనుమానం మనిషేంటి? పోనీలే, అలాగైనా ఈవిడ రాత్రికి రాదు అనుకుని. అలాంటిదేనండి ప్రాబ్లం అన్నాడు శ్రీనాథ్. అలాంటప్పుడు తప్పక రావాలి, ఆవిడికి అర్థమయ్యేటట్లు చెప్పాలి. మనిషిని వస్తువులా ట్రీట్ చేయకూడదు. ఆడైనా మగైనా ప్రతి వాళ్ళకి స్వేచ్ఛ కావాలి. ఆయన ఇంకొకళ్ళతో తిరగాలి అనుకుంటే తిరగనివ్వండి, మీకు తిరగాలనిపిస్తే తిరగండి అని. రామరామ అని చెవులు మూసుకుని మీరు అతిగా మాట్లాడుతున్నారండి అన్నారా? నిజం మాట్లాడిన వాళ్ళందరూ అతివాదులేనండి ఈ కాలంలో. అది సర్లేండి, కానీ బయలుదేరండి అంటూ లేచి నిలబడింది. శ్రీనాథ్కి ఏం చేయాలో తోచలేదు. ఒక పక్క తనింటికి వస్తానన్న వాళ్ళని వద్దని చెప్పలేని తనం, అందులోనూ అందమైన ఆడపిల్ల, మరో పక్కన ఇంట్లో యామిని ఉంటుందేమోనని భయం. వాతావరణం చూస్తూ ఉంటే ఇందిరని బ్రతిమలాడుకోవడం కన్నా యామినిని బ్రతిమాలితే వింటుందేమో అనిపించింది. ఎలాగా తప్పదని నిర్ణయించుకుని ఆఖరి అస్త్రంగా ఇంట్లో ఎవరూ లేరని చెప్దామని నిర్ణయించుకున్నాడు. చూడండి, నాకు పెళ్ళైన మాట నిజమే, కానీ నా భార్య ఈ మధ్య యాక్సిడెంట్లో చచ్చిపోయింది. ప్రస్తుతం నేను ఒక్కడే ఉంటున్నాను. అనవసరంగా చచ్చిపోయిన వాళ్ళని అనుకోవడం ఎందుకు? ఓ I'm sorry, ఏదో మామూలుగా మాట్లాడిస్తున్నాను, రియల్లీ సారీ. సారీ చెప్పడం దేనికిలేండి, రాకపోతే చాలు అని మనసులో అనుకున్నాడు. ఇంతకీ ఎలా పోయారు? ఏం మాట్లాడాలో తోచకడిగింది ఇందిర. విశాలాక్షి నగర్లో యాక్సిడెంట్, ట్రక్కు గుద్దేసింది. తను తప్పుకోలేకపోయింది. మామూలు వాళ్ళకే కంగారులో బుర్ర పంచేయక తప్పుకోలేరు, అందులోనూ 7 నెలల గర్భవతి. ఆ అని నోరు నొక్కుకుంది ఇందిర. ఏం మాట్లాడాలో తెలియక, మాటల్ని ఎలా ఆపాలో కూడా తెలియక, పేరేంటన్నారు అంది మరేం తోచక. యామిని, మీకు తెలిసే ఉండొచ్చు, ఆర్కియాలజీలోనే PhD చేసింది. ఓ డాక్టర్ యామిని, నేను 1-2 సార్లు డిపార్ట్మెంట్లో చూశాను కూడా. ఇప్పుడు అర్థమైంది మీరు యాంటిక్ షాప్ ఎందుకు పెట్టారు అంది మాట మార్చడానికి అవకాశం వచ్చిందని సంతోషిస్తూ. అవునండి, అది యామినే ప్రారంభించింది. ప్రస్తుతం దాన్ని ఎలాగైనా అభివృద్ధి చేయాలని నా ప్రయత్నం. ఇప్పుడు బాధపడి మాత్రం ఏం ప్రయోజనం లేండి. పదండి, యామిని గారి ఆత్మసంతృప్తి కోసం ఆ షాపు బాగా నడిపితే అదే 10,000. ఆ పెయింటింగ్ కూడా మీరు షాపులో అమ్మడానికే కదా దాని మీద రీసెర్చ్ చేస్తున్నారు. గుడ్. యామిని గారి ఆత్మసంతృప్తి కోసం నేను కూడా ఏదో ఒక పని చేశానన్న సంతృప్తి నాకు మిగులుతుంది. చచ్చాన్రా దేవుడా, అటు తిప్పి ఇటు తిప్పి మళ్ళీ అక్కడికే వచ్చింది, వదిలేటట్లు లేదు. సరేలే, ఇంకా ఆలస్యం చేయడం దేనికి అనుకుని అయితే పదండి అంటూ తన స్కూటర్ వైపు బయలుదేరాడు. ఇందిర తన కైనెటిక్ స్టార్ట్ చేసి, మీరు ముందు నడవండి, నేను ఫాలో అవుతాను, నా గురించి చూడండి అంది. ఓకే అంటూ యమహా స్టార్ట్ చేశాడు. టైం 8 దాటింది. భయపడుతూనే ఇల్లు చేరాడు శ్రీనాథ్.
ఉయ్యాల బల్ల ఖాళీగా ఉంది. దాంతో కొంత ధైర్యం వచ్చింది. తాళం తీసి లోపలికి చీకట్లో చూసి లైటు వేసి ఇందిరని ఆహ్వానించాడు. ఇల్లు బ్రహ్మాండంగా ఉందండి, వెరీ ప్లెజెంట్ లొకాలిటీ అంది లోపలికి అడుగు పెడుతూ. ఏడ్చినట్టుంది, భయపడి చస్తుంటే అనుకుని ఈ అని ఓ వెర్రినవ్వు నవ్వాడు. తానేం అడగనక్కర్లేకుండానే డ్రాయింగ్ రూంలో పెయింటింగ్ కనిపించేసరికి ఓ గుడ్, ఇక్కడే ఉందన్నమాట అంటూ అది పట్టుకుని పరిశీలించడం ప్రారంభించింది ఇందిర. శ్రీనాథ్ కూడా మరో కుర్చీలో కూర్చోబోతూ ఎదురుగుండా వీధిలోంచి ఉయ్యాల బల్ల కనిపించడంతో, if you don't mind, నాకు ఆ ఉయ్యాల బల్లంటే భయం, ఇలా దాన్ని చూడలేను, తలుపేస్తే మీరేం అనుకోరనుకుంటాను. ఓకే, నో ప్రాబ్లం అంది. కానీ ఉయ్యాల బల్లంటే భయం అంటాడేంటి వెర్రివాడు అనుకుంది ఇందిర. తలుపు వేసి జస్ట్ ఏ మినిట్ అంటూ వంటింట్లోకి వెళ్ళి టీ పెట్టి 2 కప్పులు తీసుకొచ్చాడు శ్రీనాథ్. టీ అందుకుంటూ, ఇది ఖచ్చితంగా వీర్రాఘవదేనండి, దీని కింద డమరకం మసగ్గా ఉంది చూడండి అంది Indira. Is it, thank you అంటూ పెయింటింగ్ చూసి సంతృప్తిపడి ఇంకా దీని పేరు కనుక్కోవాలి అన్నాడు. వీర్రాఘవకు 2 నౌకలుండేవని ఇందులో రాశారు. ఒకటి రుద్ర, 2 ఈశాన్య లేదా సైంధవ. ఒకేదానికి 2 పేర్లా? ఆ ఈశాన్య అనే నౌకకే ఎవరో దేశసేవకుని పేరు మీదుగా సైంధవ అని మార్చారట. ఇది ఆ రెండింటిలోనూ ఏదో ఎలా తేల్చుకోవడం? నౌకా ప్రయాణాల గురించి ఏమైనా ఇచ్చాడా? రుద్ర 3-4 సార్లు బర్మా వ్యాపార నిమిత్తం వెళ్ళిందట. మరెక్కడికి వెళ్ళలేదా? దీని ప్రకారం వెళ్ళినట్టు లేదు. అయినా మీకెందుకు ఆతృత? ఎలాగైతేనేం ఇది ఖచ్చితంగా రుద్ర కాదు. ఎందుకంటే దీని రెండో జెండా మీద వెండి నాణాలు లేవు. అదేంటది? 17వ శతాబ్దంలో వ్యాపారానికి వెళ్లే నౌకలు వెండి రూపాయలున్న జెండాతో వెళ్లేవని ఈ పుస్తకం చెబుతోంది. గుడ్. ఇంకా ఈశాన్య సైంధవ మీద కెప్టెన్ సైంధవ విశాఖపట్నం నుంచి కరాచీ వెళ్లి ఏదో ముఖ్యమైన రహస్య వస్తువును తీసుకుని వచ్చాడని, ఆ తర్వాత అతని పేరు మీదుగా వీర్రాఘవ దీనికి సైంధవ అని పేరు మార్చాడని, ఆ సైంధవ కూడా ఒకసారి సముద్రంలోకి ఏదో అతి రహస్యమైన పని మీద వెళ్ళిందని, ఆ తర్వాత తుఫాన్లో మునిగిపోయిందని తెలుస్తోంది. అయితే ఇది తప్పక సైంధవ అయి ఉంటుంది. అదేంటండోయ్ అంటూ ఏదో అనబోతూ ఆగింది ఇందిర. ఆకులో ఆకునై ఒక్కసారి గుండె ఆగిపోయింది శ్రీనాథ్కి. కీరు కీరు శబ్దం కూడా వినిపిస్తోంది. యామినొచ్చింది. బ్యూటిఫుల్. ఎవరా పాట బ్రహ్మాండంగా పాడుతున్నారు? ఎవరో ఇద్దరు, ముందు దీని పని చూడండి. యామిని లోపలికి రాకూడదని మనసులో దేవుణ్ణి ప్రార్థించుకుంటూ అన్నాడు. లేదండి, ఎవరో ఉయ్యాల బల్ల మీద కూర్చుని పాడుతున్నట్లుంది, జస్ట్ చూసొచ్చేస్తా.
నా మాట వింటారా వినరా? మీరు ముందు దీని సంగతి చూడండి అంటూ మాట పూర్తి చేయకుండానే విపరీతంగా చలివేయడం ప్రారంభించింది. యామిని లోపలికొచ్చేసింది. ఇదేంటండి ఇంత చలివేస్తోంది, ఎంతవరకు ఉక్కబోసి చంపింది అంటూ బయట చుట్టూ కప్పుకుంటూ అమాయకంగా అడుగుతున్న ఇందిరకి ఏం చెప్పాలో అర్థం కాలేదు శ్రీనాథ్కి. శ్రీనాథ్, I love you. ఇద్దరూ ఉలికిపడి గడియ వేసిన తలుపు వైపు చూశారు. తలుపు దగ్గర యామిని ఇంతకు ముందు కనిపించినట్లు లేదు, ఇప్పుడు పూర్తిగా కనిపిస్తోంది. మెరుపులాగే ఉంది. ఇందిర కూడా యామినిని ఇంచుమించుగా పోల్చుకుంది. ఒక్కసారిగా భయం వేసింది ఇందిరకి. Srinath, I love you. Yamini please, గొడవ పెట్టకు, వెళ్ళిపో. You are dead, నువ్వు చచ్చిపోయావు, వెళ్ళిపో. Srinath, I love you. Yamini జారుతున్నట్లుగా శ్రీనాథ్ వైపు వస్తోంది. శ్రీనాథ్ భయం భయంగా ఒక్కొక్కడుగు వెనక్కి వేస్తున్నాడు. ఇందిరకేం చెయ్యాలో అర్థం కాలేదు. యామిని చచ్చిపోయిందని శ్రీనాథ్ చెప్పాడు. ఈ కనిపిస్తున్న ముఖం యామినిలాగే ఉంది, కానీ మనిషిలా మాత్రం లేదు. అనుమానం లేదు, దెయ్యమే. ఇంతకీ దెయ్యాలున్నాయా ఏమో అనుకుంటూ, డాక్టర్ యామిని, మీరు చచ్చిపోయారు, మీరిలా రాకూడదు అంది ధైర్యం చేసి శ్రీనాథ్కి సహాయం చేద్దామనే ఉద్దేశంతో. యామిని ఒక్కసారాగి ఇందిరవైపు చూసింది. కుడి చెయ్యి లేచి ఇందిరకి తగిలిందో లేదో కెవ్వున కేకేసి నేల మీద పడిపోయింది. ఇందిరకేమైందో చూద్దామని వెళ్లబోతున్న శ్రీనాథ్ని ఒక్కసారి వెనక్కి తోసింది యామిని. నేల మీద పడ్డ ఇందిర తల దిమ్మెక్కింది. ఒక్క నిమిషంలో తల విదిలించి కూర్చుని ఎదుటి దృశ్యాన్ని చూసి పిచ్చెక్కిపోయింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తను శ్రీనాథ్కి ఏం సహాయం చేయలేదు, అలాగని పారిపోనూ లేదు. ఆ కిరాతక దృశ్యం చూడక తప్పలేదు. యామిని శ్రీనాథ్ బట్టలొక్కొక్కటే విప్పేస్తోంది. ప్లీజ్ యామిని, వెళ్ళిపో, నువ్వు దెయ్యానివి, ప్లీజ్. శ్రీనాథ్ ప్రయత్నం గాలిలో పెట్టిన దీపంలా అయింది. శ్రీనాథ్ బట్టలు మొత్తం లాగేసింది యామిని. ఇందిరకి చూడాలో కళ్ళు మూసుకోవాలో కూడా తోచలేదు. ఏం జరగబోతుందో తలుచుకునేసరికి ఇందిరకి ఒళ్ళు గగురు పొడిచింది. ప్లీజ్ యామిని, వెళ్ళిపో అంటూ ఎంతసేపు గోల పెట్టాడో ఒక్క ఇందిరకి మాత్రమే తెలుసు. కానీ ఇందిరకి ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే అంత భయంలోనూ శ్రీనాథ్ శరీరం రియాక్ట్ అవడం. ఎంతైనా భార్య కదా అనుకుని సరిపెట్టుకుంది ఇందిర. అరుపులు తగ్గిపోయి శ్రీనాథ్ ఏడుస్తూ ఉంటే ఈ లోకంలోకి వచ్చింది ఇందిర. అంటే తను కళ్ళారా ఒక ఆత్మ ఒక మనిషితో సంభోగించడం కళ్ళారా చూసింది. తనకు అంతుపట్టని విషయం. తను వెళ్ళిపోవచ్చా లేదా అన్నది. భయంకర జుగుప్సాకరమైన ఆ సన్నివేశం ఇంకా కళ్లల్లో కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. మరోసారి సోఫా వైపు చూసింది. శ్రీనాథ్ ఏడుస్తూ పడున్నాడు. యామిని వెళ్ళిపోయినట్లుంది. ఇందిర తన వైపు చూడగానే శ్రీనాథ్కి గుర్తుకొచ్చింది ఇందిర అక్కడుందని. వెంటనే దగ్గరలో ఉన్న తన చొక్కా తీసి కప్పుకున్నాడు. అప్పుడే ఈ లోకంలోకి వచ్చింది ఇందిర. తనింతవరకు శ్రీనాథ్ని నగ్నంగా చూస్తోందని గుర్తుకొచ్చింది. శ్రీనాథ్కి బట్టలు కట్టుకునే అవకాశం ఇవ్వడానికి నెమ్మదిగా లైబ్రరీ రూంలో అడుగు పెట్టింది. శ్రీనాథ్ బట్టలు కట్టుకుని లైబ్రరీలోకి వచ్చాడు. ఏవో పుస్తకాలు చూస్తున్న ఇందిర శబ్దానికి యామిని వచ్చిందేమోనని భయపడింది. I'm sorry, మీకు దెబ్బ గట్టిగా తగిలినట్టుంది అన్నాడు మొహం వైపు చూస్తూ మరేం మాట్లాడాలో తెలియక. ఆ అంటూ తడుముకొని, నొప్పి విపరీతంగా ఉంది, కొట్టొచ్చినట్లు కనిపిస్తోందా?
హ్యాండ్ బ్యాగులోంచి అద్దం తీసుకుని తన ముఖం చూసి తనే ఆశ్చర్యపోయింది. అందుకే దెయ్యం దెబ్బన్నారు అనుకుంది. వెంటనే శ్రీనాథ్ మీద జాలేసింది. పాపం రోజు ఎలా భరిస్తున్నాడో. I'm sorry, మిమ్మల్ని రాకుండా చేయాల్సింది, కానీ it's okay, నేనే మొండికేశాను, వచ్చాను, దానికి మీరేం చేస్తారు? ఓ టైం 9 అయింది, ఇంటి దగ్గర మా అన్నయ్య నా కోసం ఎదురు చూస్తుంటాడు, వెళతాను. Have some first aid. బొగ్గ విపరీతంగా కమిలిపోయింది. It's okay అంటూ ఏం మాట్లాడాలో తెలియక బయలుదేరింది Indira. Once again I'm sorry for this unwanted things అన్నాడు Srinath. Take it easy, good night అంటూ తన బైక్ మీద వెళ్ళిపోయింది ఇందిర. మొదటిసారి ఇంటికొచ్చిన ఇందిర ఈ విషయానికి ఏమనుకునుంటుందో అనుకుంటూ హోటల్ అమృత్ వైపు బయలుదేరాడు శ్రీనాథ్. ఇంతకీ ప్రపంచంలో దెయ్యాలున్నాయా? ఇంతవరకు తను లేవని అనుకుంది. ఎవరు చెప్పినా పురాతన ఛాందసులని, శాస్త్రజ్ఞానం లేని వాళ్ళని, మూడులని కొట్టిపారేసేది. ఇప్పుడు కానీ ఎవరైనా చెప్తే తనలా కొట్టి పారేయగలదా? తను ఎవరికైనా ఈ విషయం చెప్పగలదా? ఇంతకీ శ్రీనాథ్ ఏమైనా నాటకం ఆడుతున్నాడేమో? భయంకరమైన జుగుప్సాకరమైన నాటకం ఆడగలరా ఎవరైనా? ఆ సమయంలో శ్రీనాథ్ మొహంలో ప్రేతకళ తనకిప్పటికీ గుర్తుంది. కానీ ఎందుకైనా మంచిది, మరోసారి యామిని గురించి ఎంక్వైరీ చేయాలి అనుకుంటూ ఇంట్లో ప్రవేశించిన ఇందిరకి డైనింగ్ టేబుల్ దగ్గర భోంచేస్తూ జగన్ కనిపించాడు. ఏంటి సంగతి, నా కోసం వెయిట్ చేయాలని తెలీదా అంటూ దబాయించింది. నువ్విప్పుడు వస్తావని ఒక టైం ఉంటే తప్పకుండా వెయిట్ చేసి ఉండేవాణ్ణి అంటూ బుర్ర పైకెత్తి చూసిన జగన్, అరే ఏంటా దెబ్బ, ఏదైనా యాక్సిడెంట్ చేశావా? తన ఆలోచనల్లో ఆ విషయమే మర్చిపోయిన ఇందిర దానికి కారణమేం చెప్పాలో తోచక, ఏదో చిన్న యాక్సిడెంట్. వేదవ ఫోజులు కొట్టమంటే మనకి మనమే సాటి, ఆ మాత్రం చూసుకుని నెమ్మదిగా డ్రైవ్ చేయలేవేంటి? అదృష్టవశాత్తు కొంచెం కింద తగిలింది, అదే కన్ను మీద తగిలితే ఏదైనా మందు పెట్టావా లేదా అంటూ తన సహజమైన కంగారుని ప్రదర్శించాడు జగన్. అన్నీ అయ్యాయి గాని ఈరోజు మంచి రీసెర్చ్ చేశాం తెలుసా? ఏంటి, యాక్సిడెంట్లు ఎలా చేయొచ్చానా? అబ్బా, అన్నీ నీకు హాస్యాలే. నిజం, ఒక పాత పెయింటింగ్లోని ఒక పేరు ఏదే ఉంటుందో కనిపెట్టాం. హహహా. కనిపెట్టామంటున్నావు, ఎవరెవరు? నేను, శ్రీనాథ్ అని antique shop owner. Antique shop ఓనర్లు పేర్లు పెడతారు, కనిపెట్టరు. నువ్వే గొప్ప రీసెర్చ్ చేయగలవని అనేసుకోకు. శ్రీనాథ్ ఆ చిన్న పెయింటింగ్ని పుచ్చుకుని ఏవేవో పుస్తకాలు చదివి పర్సనల్ రెఫరెన్స్ కోసం, రినౌండ్ నావిగేటర్స్ కోసం లైబ్రరీకి వచ్చాడు. ఇప్పుడే నేను అతను కలిసి ఆ నౌక చూచాయిగా ఏదే ఉంటుందో కనిపెట్టాం. ఇంతకీ ఏ పేరు పెట్టారు? సైంధవ. వాట్, ఏ పేరన్నావు? సైంధవ. ఏం, ఆ పేరేమైనా ఆర్కియాలజికల్ సర్వే కొనేసుకుందా ఏంటి? ఎలా వచ్చారో కంక్లూజన్కి? రీజన్ ప్లీజ్ అన్నాడు ఆతృతగా. ఫస్ట్ దాని గురించి నువ్వెందుకు అంత ఆతృత పడిపోతున్నావు అది చెప్పు, అప్పుడు చెప్తా. అది చాలా ముఖ్యమైన పని మీద సముద్రంలోకి వెళ్లి మునిగిపోయిందని దాని వివరాలు రికార్డుల్లోంచి తొలగించారు. ఆ ముఖ్యమైన విషయం ఏమిటై ఉంటుందా అని మా రీసెర్చి వ్యాసంలో రాయడానికి దాని ఆకార వివరాలు తెలుస్తాయని ఇప్పుడైనా చెప్తావా లేదా?
సరే, ఆ పడవ మీద రెండు జెండాలు ఎగరేసున్నాయి. ఒకటి త్రిశూలం, డమరుకం ఉన్న జెండా. వాడెవడో వీర్రాఘవ పడవ అనడానికి నిదర్శనం. ఆ తర్వాత దానిమీద రెండో జెండా మీద వెండి నాణాలు లేవు. అంటే అది వాణిజ్య నౌక కాదు. రుద్ర వ్యాపారానికి మాత్రమే బర్మా వెళ్లడం వల్ల అది కాదని తెలిసింది. ఈశాన్య కాదని ఎలా తెలిసింది? ఈశాన్యైనా సైంధవైనా పడవ ఒకటే కదా. పడవ ఒకటే అనుకో, కానీ అవి వెళ్ళిన పనులు వేరుగా. దానికేదో కారణం చెప్పబోతూ ఉంటే ఎవరో అతని ఫ్రెండొచ్చి ఏదో పని మీద అతనిని తీసుకెళ్లిపోయాడు. రేపు కనుక్కొని చెప్తాన్లే. ఎలాగైనా నాకు ఆ పడవ పెయింటింగ్ కావాలి, ఇంకా వివరాలు సంపాదించాలి, నాకు అతన్ని పరిచయం చేయి అంటూ ఆతృతగా మాట్లాడేస్తున్న జగన్ ఆపి, ముందు భోంచేయ్, రేపు అతన్నింటికి పిలుస్తాను, నువ్వే చూసుకో అవన్నీ. బుక్ సెంటర్లో పుస్తకం కొనుక్కునేందుకు బయలుదేరిన ఇందిర సడన్గా బ్రేక్ నొక్కింది. కారణం మెరిసిపోతూ సిల్వర్ లెటర్స్తో కనిపిస్తున్న పులకితయామిని పురావస్తు విక్రయశాల అన్న బోర్డు తనకి యామిని బ్రతుకుందా లేదా అన్నది ఇక్కడ తెలిసిపోతుంది అనుకుంటూ కెనటిక్ పార్క్ చేసి లోపలికడుగు పెట్టింది. రండి రండి అని ఆహ్వానిస్తున్న మనిషిని ఎగాదిగా చూసి, యామిని గారిని కలవాలి అంది ఇందిర అతని వైపు సూటిగా చూస్తూ. కొంచెం కంగు తిన్నాడా మనిషి. యామిని గారు 2 నెలల క్రితం యాక్సిడెంట్లో చనిపోయారు. If you can talk to doctor Srinath. ఈ మనిషి కూడా ఇక్కడే ఉన్నాడనమాట. కొంపతీసి తన మాటలు వినలేదు కదా అనుకుని లోపలికి చూసి టేబుల్ మీద తల పెట్టుకుని నిద్రపోతున్న శ్రీనాథ్ని చూసింది. అలాగే అని ఆ మనిషికి చెప్పి శ్రీనాథ్తో ఏం మాట్లాడాలా అని ఆలోచిస్తూ లోపలికి అడుగు పెట్టింది. హలో, మీకేమైనా వివరాలు తెలిసాయా అని పలకరించింది అప్పుడే బుర్రెత్తిన శ్రీనాథ్ని చూస్తూ. ఓ గుడ్ మార్నింగ్, ఏంటిలా వచ్చారు? ఏమైనా కొందామనా? ఏదో పుస్తకం కొందామని వచ్చానులేండి, మీ షాపులో కొనడానికి రాలేదు. ఓకే సర్లేండి, ఇంతకీ వచ్చిన పని చెప్పారు కాదు. తనని మరి జన్మలో కలవదనుకుని తన అసభ్య ప్రవర్తనకి విపరీతంగా తిట్టుకుంటూ రాత్రంతా గడపడం గుర్తుకొచ్చింది శ్రీనాథ్కి. ఏం లేదు, మీ రీసెర్చి మీద ఇంకొంచెం డిస్కస్ చేయడానికి వచ్చాను. ఇంతకీ అది సైంధవ అని నిర్ణయించడానికి ఆధారం ఏమిటి? ఓ అదా, అది తుఫాన్లో ప్రయాణిస్తోంది అని సూచించడానికి చిత్రంలో ఆధారాలున్నాయి. అంటే పడవ చుట్టూ కెరటాలు ఎత్తుగా చూపించబడ్డాయి. తీరం వెంబడి ఆల్చిపలు శంఖాలు పొరుచుకున్నట్లు వేశాడు. అంతేకాదు, ఆకాశం, మేఘాలు ఇవన్నీ తుఫాను సూచిస్తాయని నా నమ్మకం. అయితే ఇంతకీ సైంధవ అంటారా అది? ఆ 100కి 100 పాళ్ళు సైంధవే. అయితే దాని తర్వాత రీసెర్చి కంటిన్యూ చేయదలిచారా లేదా? నిజం చెప్తే నా వ్యాపారానికి అంతవరకు చాలు, కానీ అంతవరకు వచ్చాక అది ఏ పని మీద ప్రయాణానికి వెళ్ళిందో కనుక్కోవాలనుంది. గుడ్, అదే నేను చెప్దామని వచ్చాను. నాకు పార్ట్నర్షిప్ ఇస్తారా ఎవరా మీ రీసెర్చిలో? ఈ రీసెర్చి మీదే మీరు లేకపోతే ఇంకా నేను యూనివర్సిటీలో రినౌండ్ నావిగేటర్స్ కోసం వెతుక్కుంటూ ఉండేవాణ్ణి. ఇద్దరూ ఒకేసారి నవ్వారు. విజయ్, టీ తెమ్మని చెప్పు.
చెప్పండి, ఇంకా ఈ రీసెర్చ్ని ఎలా ప్రారంభించాలంటారు అన్నాడు. సైంధవ ప్రయాణాలను రికార్డుల నుండి తొలగించారని తెలిసింది. కాబట్టి మనం సైంధవ పేరును బట్టి ముందుకు వెళ్లడం కుదరదు. వీర్రాఘవ, కెప్టెన్ సైంధవ, ఈశాన్య ఈ మూడింటిని పట్టుకుని పుస్తకాలు తిరగేస్తే మనకేమైనా ఫలితం కనిపించొచ్చు. అంతేకాదు, మరో క్లూ కూడా ఉంది. ఈ పెయింటింగ్ని ఆక్షన్లో అమ్మినవాడున్నాడు చూసారా, వాడు కూడా ఈ ఊరివాడే. వాణ్ణి ఎంక్వైరీ చేయడం ద్వారా ఆ పెయింటింగ్ ఎక్కడిది, ఎవరు వేశారు వగేరా వివరాలు సంపాదించొచ్చు. పెద్ద ఉపయోగం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఏ అటకమేదో దొరికిందంటే మనం ఇంకా అడగడానికే ఉండదు. అక్కడే ఉంది అసలు కిటుకు. వాడు ఇలాంటి చిత్రాలనే ఇప్పటిదాకా 2-3 అమ్మాడట. అదొకటే కాకుండా నా అనుమానం ప్రకారం ఏదో ఒరిజినల్ పెయింటింగ్కి ఇది ప్యూర్ ఇమిటేషన్ అని. మీ మాట నిజమని నమ్ముదాం. అలా అయితే ఏదో పెయింటింగ్ని కాపీ చేసి ఆ మనిషి అమ్ముతున్నాడని. ఎగ్జాక్ట్లీ. ఓకే, కానీ దానికి కారణం ఏంటంటారు? దానివల్ల అతడికి డబ్బు పెద్దగా ఏం వచ్చేదు. అందులోనే ఉంది అసలు రహస్యం. అలా చేయడం వల్ల అతని కొరిగే లాభమేంటి? అది అతగాడిని అడిగితే సరి. నిజంగా అది అంత రహస్యమైందైతే దాని లాభం ఏంటి అని అడిగితే అతడు అసలు చెప్పడు. అసలు ఆ మనిషి ఎవరితోనో మాట్లాడ్డని విన్నాను. అతగాడిని ఎలా మాట్లాడించాలో. ఇంతకీ అతగాడెవరు, ఏ ఊరు? అతని పేరు జయద్రథుడట. ఈ ఊరే తాటిచెట్లపాలెంలో పాత బంగ్లాలో ఉంటాడని తెలిసింది. అతగాడి సంగతి రేపో ఎల్లుండో చూద్దాంలేండి. ముందు మనం లైబ్రరీలో సైంధవుడు గురించి, వీర్రాఘవ గురించి, ఈశాన్య గురించి ఏమైనా వివరాలు సేకరించగలమేమో చూద్దాం. ఓకే అంటూ అప్పుడే టీ పట్టుకొస్తున్న బాయ్ని చూసి టీ తాగి మన పని కానిద్దాం అన్నాడు శ్రీనాథ్.